ఒక గర్భిణీ స్త్రీ తన చేతులతో చేసిన కేక్ తీసుకుని జబ్బుపడిన తన భర్తను చూడడానికి ఆసుపత్రికి వెళ్ళింది. కాని ఆమె ఆసుపత్రి గేటుకు చేరుకోగానే ఒక పెద్ద రహస్యాన్ని విన్నది. నేను, మా కుటుంబం ఆ దిగజారిన అమ్మాయిని ఎప్పటికీ అంగీకరించము అని భర్త తండ్రి కోపంగా అంటున్నాడు. నీ అనారోగ్యానికి చికిత్స చేయాలని నువ్వు అనుకుంటే నువ్వు వెంటనే ఆ అమ్మాయికి విడాకులివ్వాలి అన్నాడు. కాని భర్త బలంగా, నా ప్రాణం పోయినా సరే నేను నా భార్యను ఎప్పటికీ వదలను అన్నాడు. ఇదంతా విన్న ఆ అమ్మాయి కన్నీళ్లు తుడుచుకుని తన దుఃఖాన్ని దాచుకుని మామూలుగా వార్డు లోపలికి వెళ్ళింది. ఈ రోజు నీ పుట్టినరోజు, అందుకే నీకిష్టమైన స్ట్రాబెర్రీ కేక్ చేశాను అని నవ్వుతూ చెప్పింది. తన భార్య తెలివితేటలు, ప్రేమ చూసి భర్తకు మనసు నిండిపోయింది. నేను కోలుకోగానే నీకు అన్ని సంతోషాలను ఇస్తాను, ఇది నా వాగ్దానం అన్నాడు. కాని అది వారి ఆఖరి రోజు అవుతుందని అతనికి తెలియదు. రాత్రి భర్త నిద్రపోయాక భార్య గుట్టుగా ఒక ఉత్తరం రాసిపెట్టి వెళ్ళిపోయింది. తన భర్తకు చికిత్స అందాలనే ఉద్దేశంతో గుండెపై రాయి పెట్టుకుని ఆ ఇంట్లోంచి వెళ్ళిపోయింది. ఉదయం భర్త కళ్ళు తెరిచి ఉత్తరం చదవగానే మనసు చిట్లిపోయింది. అతను వెంటనే పరిగెత్తుకుంటూ భార్యను వెతకడానికి బయలుదేరాడు. ఆగు, వెనక్కి వచ్చేయి అని అరుస్తున్నాడు. కాని ఎంత పిలిచినా భార్య దొరకలేదు. అప్పుడు అతని దృష్టి నేలపై పడిన రక్తం ధారమీద ఒక పగిలిపోయిన మణితో చేసిన లాకెట్ పైన పడింది. అప్పుడే అతనికి ఏదో తప్పు జరిగిందనిపించింది. అప్పుడే అతని తండ్రి వచ్చి ఆ అమ్మాయిని ఆసుపత్రికి తీసుకువెళుతుండగా చనిపోయింది. కొడుకా, ఇంటికి పద అన్నాడు. ఏడు సంవత్సరాల తర్వాత ఆ భర్త ఇప్పుడు నగరంలోనే అతిపెద్ద వ్యాపారి, బిజినెస్ మ్యాన్ అయ్యాడు. కాని అతని భార్య జ్ఞాపకం అతని గుండెలో ఇంకా బ్రతికే ఉంది. ప్రతిరోజూ ఆ మణిని చూసి ఒంటరిగా ఏడ్చేవాడు. తన భార్య బతికే ఉందని అతనికి తెలియదు. కాని ఒక రోడ్డు ప్రమాదం కారణంగా ఆమె మానసికంగా బలహీనపడింది. ఆమె చిన్న కూతురు మాత్రమే ఆమెను చూసుకునేది. చెత్త ఏరి రద్దీని పోగుచేసేది. ఒకరోజు తల్లి రక్తం ఉమ్మింది. ఆసుపత్రికి తీసుకువెళ్లినప్పుడు బ్రెయిన్ ట్యూమర్ అని తెలిసింది. వెంటనే ఆపరేషన్ చేయకపోతే ప్రాణం పోతుందని డాక్టర్ చెప్పాడు. సర్జరీ కోసం ఏడు రోజుల్లో ఐదు లక్షలు కావాలని డాక్టర్ చెప్పాడు. చిన్న కూతురు తన దాచుకున్న డబ్బులన్నీ తీసుకువచ్చి, డాక్టర్ అంకుల్, ఈ డబ్బు చాలు కదా అంది. డాక్టర్ బాధగా చూసి, అమ్మా, ఇది కేవలం తాత్కాలిక చికిత్స కోసం మాత్రమే, త్వరగా డబ్బు పోగు చేయండి అన్నాడు. మరోవైపు ఆ వ్యాపారి తండ్రి తన కొడుకుని గతం నుంచి విముక్తం చేయాలని నిర్ణయించుకున్నాడు. అతను డ్రైవర్తో ఈ మణిని చెత్తలో పడే అన్నాడు. ఆ మణి చెత్త డబ్బాలో పడింది. అదే సమయంలో చిన్న అమ్మాయి తన తల్లి చికిత్స కోసం చెత్త వెతుకుతోంది. అప్పుడే ఆమె కన్ను ఆ మణిపై పడింది. ఇది చాలా విలువైనదిగా అనిపిస్తుంది, అమ్మకు చికిత్స చేయవచ్చు అనుకుంది. ఆమె డాక్టర్ దగ్గరకు పరిగెత్తింది. డాక్టర్ అంకుల్, ఈ మణి తీసుకుంటారా అని అడిగింది. అటువైపు వ్యాపారికి మణి పోయిందని తెలిసింది. అతను నగరమంతటా వెతకడం మొదలుపెట్టాడు. సీసీటీవీ చూసి డ్రైవర్ ఆ అమ్మాయి దగ్గరకు చేరుకుని మణిని అడిగాడు. ఇచ్చే మణిని అన్నాడు. కాని అమ్మాయి, ఇది మా అమ్మ జీవితం, నేను ఇవ్వను అంది. అప్పుడు వ్యాపారి స్వయంగా వచ్చి వంగి, దొంగిలించిన వస్తువును తిరిగి ఇవ్వాలని మీ అమ్మ నేర్పించలేదా అని అన్నాడు. నేను ఎప్పుడూ మా అమ్మ గొంతు వినలేదు అంది అమ్మాయి. అయితే మీ నాన్న నేర్పించలేదా అన్నాడు. నేను మా నాన్నను ఎప్పుడూ కలవనేలేదు అంది. సరే, డబ్బు తీసుకో, మణి ఇచ్చేయి అన్నాడు. నేను ముప్పై లక్షలు కావాలనుకుంటున్నాను అంది. వ్యాపారికి కోపం వచ్చింది. అయితే నువ్వు డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నావా అని అతను మణిని లాక్కుని అమ్మాయిని తోసేశాడు. ఆ అమ్మాయి తన సొంత కూతురేనని అతనికి తెలియదు. అప్పుడే డాక్టర్ ఆమె తల్లిని స్ట్రెచర్పై తీసుకువెళుతున్నాడు. కాని వ్యాపారి తన జ్ఞాపకాలలో మునిగిపోయి ఉండడం వలన ఇద్దరూ ఒకరినొకరు దాటిపోయారు. చిన్న అమ్మాయి డాక్టర్ దగ్గరకు పరిగెత్తింది. నా దగ్గర డబ్బు ఉంది, దయచేసి మా అమ్మను అడ్మిట్ చేసుకోండి అంది. డాక్టర్ తలదించుకుని.